చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian E N T Care Centre.
నమస్తే, welcome to political debate. ఈ మధ్య తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy గారు అసెంబ్లీ సాక్షిగా జర్నలిస్టుల బట్టలు విప్పుతాం, జర్నలిస్టులని న్యూడ్గా అంటే వాళ్ళు ఏంటనేది పబ్లిక్ తెలిసేలా చేస్తాం అన్నట్టుగా కొన్ని కామెంట్లు చేశారు. కొన్ని అరెస్టులు కూడా జరిగినాయి ఈ నేపథ్యంలో. అయితే ఈ విషయం గురించి మన సీనియర్ జర్నలిస్ట్ కృష్ణసారం గారి అభిప్రాయం ఏంటో తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. సార్ అయితే మనం ఈ మధ్య చూసాం, మనం అసెంబ్లీలో అసెంబ్లీ సాక్షిగా revanth reddy గారు కొన్ని కామెంట్లు చేశారు. అంటే అలా ఇది మా ఫ్యామిలీ మీదకి వస్తున్నారు, పిల్ల బిడ్డల మీదకి వస్తున్నారు ఈ జర్నలిస్టులు అనేది కొన్ని కామెంట్లు చేశారని దానికి తగ్గట్టుగా అరెస్టులు కూడా చేశారు. అంటే ఈయన అంటే జర్నలిస్ట్ జర్నలిస్టులని కంట్రోల్ చేయడం ఈయన వల్ల సాధ్యం అవుతుంది అంటారు?
అంటే అందరు జర్నలిస్టులని ఉద్దేశించి వ్యాఖ్యానించారా, లేదంటే సోషల్ మీడియాలో జర్నలిస్టులు అనేటటువంటి పేరు మీద సాగిస్తున్నటువంటి ప్రచారాన అనేది కొంత క్లారిటీ అవసరము. నిజానికి జర్నలిస్టుల మీద చర్యలు తీసుకోవాలి. మేజర్ జర్నలిస్టులు అంటే ప్రధానమైనటువంటి మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఉన్నటువంటి, అంటే ఈనాడు కావచ్చు, జ్యోతి కావచ్చు, నమస్తే తెలంగాణ, సాక్షి, ఇలా ప్రధానమైనటువంటి పత్రికలు, అది ఎలక్ట్రానిక్ మీడియా కూడా ఉంది. వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలంటే కేసులు పెట్టొచ్చు, అదేం తప్పులేదు. కానీ సోషల్ మీడియా పేరులో ఆ జర్నలిస్టులు అనేటటువంటి పేరుతోటి ఎన్ని అంటే ప్రతి మొబైల్ ఉన్నటువంటి ప్రతి వాళ్ళు కూడా ఆ జర్నలిజం అనే దానికి ఏం పెద్ద డిగ్రీ అక్కర్లేదు, తమ అభిప్రాయాలు వ్యక్తం చేస్తూ మీడియా అంటున్నారు. అందువల్ల ఏ జర్నలిస్టులు అనేటటువంటిది ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ ఈ ఇటీవల కాలంలో ఈ ప్రభుత్వం పథకాలకు సంబంధించి కానీ ఇతరత్రా కానీ ప్రజల్లోకి వెళుతూ వాళ్ళ అభిప్రాయాలు తీసుకుంటూ ప్రచారం చేస్తున్నారు. అది వివిధ రకాలైనటువంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీద. ఆ ప్రచారం చేసినప్పుడు ప్రభుత్వ వ్యతిరేకత అనేది తీవ్రంగా వ్యక్తం అవడంతో ప్రభుత్వం అనేది డిఫెన్స్ అంటే ఆత్మరక్షణలో పడిపోయినటువంటి ధోరణి కనిపిస్తుంది. ఇది దీన్ని ప్రతిపక్షాలు అటు బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు ఎంకరేజ్ చేస్తూ కొంతమంది కొన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ని వందల సంఖ్యలోనే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ వాడుకుంటున్నారు. దానివల్ల ప్రభుత్వ వ్యతిరేకత క్రమేపీ ప్రజల్లోకి వెళ్ళడానికి కారణమవుతుంది అనే భావన ఉంది. అయితే ఇక్కడ నిజానికి ఒక తాజాగా అరెస్ట్ కూడా జరిగింది. అరెస్ట్ జరిగిన తర్వాతే revanth reddy స్పందిస్తూ జర్నలిస్టులు ముసుగులో బట్టలు విప్పి చూపిస్తాము అంటూ అన్నారు. అది నిజంగానే అశ్లీలమైనటువంటి ధోరణి ధ్వనించేలా ఉండడం, అసలు జర్నలిస్టులు ఎవరు అనేటటువంటి చర్చ, అసలు revanth reddy మాటల్ని ఎంతవరకు తప్పు పట్టాలనేటటువంటి దాని మీద revanth reddy చేసినటువంటి ప్రకటన మీద సంఘీభావం వ్యక్తం చేస్తూ, అంటే జర్నలిస్టులకు అనుకూలంగా సంఘీభావం వ్యక్తం చేస్తూ సీనియర్స్ స్పందించడం, ఇదంతా పెద్ద రాజకీయ దుమారంగా మారింది. అయితే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఎంతవరకు అంటే నిజానికి తప్ప ప్రభుత్వాన్ని విమర్శించకూడదా, ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పులను ఎత్తి చూపించకూడదా, ప్రజాభిప్రాయాన్ని వెల్లడించకూడదా అంటే ఖచ్చితంగా డెమోక్రసీలో వెల్లడించేటటువంటి స్వేచ్ఛ ఉంటుంది ప్రతి పౌరుడికి కూడా. అయితే ఇక్కడ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అంటే నిజానికి మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఏమి కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నాయి. ఇప్పుడు నమస్తే తెలంగాణ కానీ టీ న్యూస్ కానీ ప్రభుత్వానికి అనుకూలంగా ఏం ప్రచారం చేయగా కానీ వాళ్ళ మీద కేసులు పెట్టడం కానీ ఏం సాధ్యం కావట్లేదు. ఎందుకంటే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ని మాత్రం ఆ పరిధులు పరిమితులు దాటి నిజానికి విమర్శ, ఆరోపణ, దూషణ, విమర్శ ఎవరైనా చేయొచ్చు. అభిప్రాయం అంటే నాకు రైతు బంధు రాలేదు, రైతు భరోసా రాలేదు, ఇదిగో నేను నాకు నాలుగు ఎకరాల పొలం ఉంది, నాకు రాలేదు, ఇస్తామని చెప్పి ఇవ్వలేదు, దీనిని తప్పుపట్టడానికి ఏమీ లేదు. ఎందుకంటే అది రైతులు కూడా చెప్పొచ్చు, అభిప్రాయం, అభిప్రాయాన్ని విమర్శించవచ్చు ప్రభుత్వం ఏం చేస్తుందని. అంతేకాకుండా ప్రభుత్వం అధికారులు లేదంటే ప్రభుత్వం ముఖ్యమంత్రి ఎంతంత జీతాలు తీసుకుంటున్నారు, నా విషయం ఏంటి అనేటటువంటి నిలదీయడం కూడా తప్పేం కాదు. రైతులు రైతుగా నాకు ఉండేటటువంటి హక్కు అది, నాకు రాలేనటువంటి దాన్ని ఎత్తి చూపించవచ్చు, ఆరోపణ కూడా చేయొచ్చు. మీరంతా అవినీతి పరులు అయిపోవడం వల్లే ఈ ప్రభుత్వాలు సక్రమంగా నడపడం లేదు అనేటటువంటి ఆరోపణ కూడా చేయొచ్చు. ఆరోపణ కొంత బేస్ ఉండాలి. అయితే వీళ్ళు ఆ స్థాయిని దాటి తిట్లు అంటే వ్యక్తిగతంగా వాళ్ళ కుటుంబ సభ్యులను ఉద్దేశించి తిట్లు తిట్టడము, దూషించడము, ఈ స్థాయికి సోషల్ మీడియా అంటే అది వైరల్ అవుతుంది. ఎందుకంటే ఆ రేవంత్ రెడ్డిని కానీ, ప్రభుత్వంలో ఉండేటటువంటి మంత్రులు కానీ, వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ, వాళ్ళ వ్యక్తిగత జీవనాన్ని కానీ ఉద్దేశించి దూషించడం అంటే వాళ్ళని అశ్లీలంగా చూపించడం కానీ, లేదంటే బూతులు తిట్టడం కానీ, దీన్ని ఆ రైతులకు ఉండేటటువంటి ఆక్రోశం అనేటటువంటి కోణంలో అంటే భరోసా, రైతు భరోసా రాలేదు, రైతు భరోసా రాలేదు కనుక నాకు నాకు ఇంత రావాల్సి ఉంది, ప్రభుత్వం నుంచి రాలేదు, మీరు అప్పుడేం చెప్పారు అని చెప్పడం, అది విమర్శించడం తప్పు కాదు. కానీ దాన్ని ఆ సాకు ఆ సాకులో రైతు భరోసా రాలేదు అనే సాకులో revanth reddy ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులు లేదా ముఖ్యమంత్రిని ఉద్దేశిస్తూ తిట్టడం, బూతులు తిట్టడం, అది మాత్రం మీడియా స్వేచ్ఛలోకి రాదు. ఎందుకంటే విమర్శ చేయడానికి, నాకు జరగాల్సిన న్యాయం జరగలేదని చెప్పడానికి, రైతు భరోసా నాకు రాలేదని చెప్పడానికి, దానికి ఆధారాలు చూపించడానికి, ప్రభుత్వం అవినీతిమయమైపోయింది అందువల్లనే కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఇవ్వలేదు అని చెప్పడం, ఆరోపించడానికి తప్పులేదు, అది వారికి ఉండేటటువంటి హక్కు. కానీ నాకు రైతు భరోసా రాలేదు కనుక రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిని బూతులు తిడతాను అనేటటువంటి మాత్రం మీడియా స్వేచ్ఛలోకి రాదు. ఆ పరిధుల్లో ఉండేటటువంటి దాన్ని గుర్తించకపోవడం వల్ల ఈ ప్రతిపక్షాలు కూడా దాన్ని సోషల్ మీడియా జర్నలిజం అనేటటువంటి కోణంలో విస్తృతంగా వైరల్ చేయడం వల్ల revanth reddy ఆ స్థాయిలో స్పందించాడు. అది నిజానికి మీడియా స్వేచ్ఛకి ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీద అసభ్యంగా దూషించడానికి చాలా తేడా ఉంటుంది. ఇప్పుడు నిజానికి రేవతి వాళ్ళని అరెస్ట్ చేసినప్పుడు వాళ్ళు పెట్టినటువంటి కేసులు మీడియాకి సంబంధించి కాదు, నిజానికి దూషణ, ఒక వ్యక్తిగతంగా శీలహననానికి పాల్పడే స్థాయిలో దూషణ చేయడం అనేది అది మెయిన్ స్ట్రీమ్ మీడియా అయినా సోషల్ మీడియా అయినా ఒకే చట్టం ఒకే పరిధి వర్తిస్తాయి. అయితే పెద్దలు కె శ్రీనివాస్ కావచ్చు, ఆర్ గోపాల్ ఇటువంటి వాళ్ళు ఒక ప్లాట్ఫామ్ పెట్టుకుని నిరసన వ్యక్తం చేయడం కానీ, లేదంటే ముఖ్యమంత్రి revanth reddy వ్యక్తం చేసినటువంటి అభిప్రాయం పట్ల ముఖ్యమంత్రి revanth reddy కూడా సోషల్ మీడియా స్థాయిలోనే స్పందిస్తూ ఆయన బట్టలు విప్పి చూపిస్తాననేది కూడా నిజానికి సీరియస్ కామెంట్. అది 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 కూడా ఒక అశ్లీలత ధ్వనించేటటువంటి విధంగానే స్పందించారు. అయితే జర్నలిస్టుల్ని అనడం అనే దాని మీద జర్నలిస్ట్ కమ్యూనిటీకి చెందినటువంటి నాయకులు కనుక వీళ్ళు సంఘీభావం ప్రకటించారు. అయితే వాళ్ళకి కూడా నైతికంగా మీడియాలో ఏది విమర్శ, ఏది ఆరోపణ, ఏది దూషణ, దూషణకి చట్టపరంగా కూడా కేసులు, డిఫమేషన్ కేసులు, లైబుల్, స్లాండర్ ఇలాంటి కేసులు కూడా పెట్టచ్చు. అందువల్ల ఆ కేసులే పెట్టారు. ఇప్పుడు ఇది ఒక రకంగా సోషల్ మీడియా పరిధులను గుర్తించుకోవడానికి విమర్శించవచ్చు ప్రభుత్వాన్ని. ప్రభుత్వ ముఖ్యమంత్రి వేలెత్తి చూపి హెచ్చరిక జారీ చేసినంత మాత్రాన విమర్శలు ఆపాల్సిన అవసరం లేదు. అట్ the same time దూషణకి, తిట్టడానికి విమర్శకి మధ్యలో ఉండే తేడా పరిధిని గుర్తించాలి. అది నిజానికి కె శ్రీనివాసు, హరగోపాల్ వీళ్ళకి తెలుసు. అయినా కూడా మారల్గా తమ కమ్యూనిటీకి, ముఖ్యంగా సోషల్ మీడియా కమ్యూనిటీకి ఏం వాళ్ళ మద్దతు కాదు, మెయిన్ స్ట్రీమ్ మీడియా జర్నలిస్టులను కూడా విమర్శ ఈ స్థాయిలో మీరు అనకూడదు అనే ఉద్దేశంతో వాళ్ళు చెప్పారు. వాళ్ళకి ఆ మారలిటీ, ఆ తేడా అనేది తెలుసు.
సార్, అయితే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఇప్పుడు ఇప్పుడు యూట్యూబర్స్ కానీ జర్నలిస్టులు కానీ కొంతమంది ఏమన్నారంటే, ఇది ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారు ఇప్పుడు ఇప్పుడంటే ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు కాబట్టి ఆయన ఇప్పుడు తప్పు పడుతున్నారు, యూట్యూబర్స్ని కావచ్చు, జర్నలిస్టులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. బట్ ఇంతకుముందు ఆయన కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అప్పుడున్న ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో ఆయన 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 ఫ్యామిలీ గురించి, ఆయన ఆయన మనవాడిని గురించి కూడా బాడీ షేమింగ్ లాంటి కూడా చేసిన సందర్భాలు ఉన్నాయి. అప్పుడేమైంది ఈయనకి ఇంగిత జ్ఞానం అప్పుడు అప్పుడు కనిపించలేదా ఇవన్నీ? ఇప్పుడు ఈయన ఎందుకు ఇట్లా అందరినీ కంట్రోల్ చేస్తానని అందరినీ బట్టలు చూపిస్తా ఇవన్నీ కామెంట్లు చేస్తున్నారు, అప్పుడేమైంది ఈయన ఇంగిత జ్ఞానం అని ఇప్పుడు అడుగుతున్నారు. మరి దీనికి సమాధానం ఏంటి సార్ మన దగ్గర?
అప్పట్లో కూడా మరి బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా కొంతమంది మీద, అంటే revanth reddy మీద కూడా కేసులు ఉన్నాయి. అంతేకాకుండా revanth reddy డ్రోన్ ఎగరేసి దాన్ని తప్పుగా చూపించిన దాని మీద కూడా కేసులు ఉన్నాయి. అప్పట్లో కూడా తీన్మార్ మల్లన్న మీద కేసులు పెట్టి ప్రభుత్వం అప్పట్లో ముఖ్యమంత్రిని నేరుగా దూషిస్తూ, విమర్శించడం కాదు, దూషిస్తూ తీన్మార్ మల్లన్న చేసినటువంటి వీడియోల మీద కేసులు పెట్టారు. తొలి వెలుగు రఘు మీద కేసులు పెట్టారు. అప్పట్లో కూడా ఏం ప్రభుత్వం ఏమైతే revanth reddy మీద ఏంటంటే వేరే కేసులు, పెద్ద కేసులు ఉండడం వల్ల ఈ సోషల్ మీడియాలో ఆయన దూషణలు అనేటటువంటి చిన్న కేసుగా కనిపిస్తాయి. కానీ అప్పట్లో కూడా ప్రభుత్వాలు కేసులు పెట్టాయి. అంతేకాకుండా నిజానికి డెమోక్రటిక్గా చూస్తే కనుక ఇప్పుడు revanth reddy చెప్తున్నట్టుగా అందరినీ బట్టలిప్పి చూపిస్తాను, సోషల్ మీడియా అందరినీ మూయించేస్తాను, అది సాధ్యం కాదు. ఎందుకంటే అంటే ప్రాంతీయ పార్టీలతో పోలిస్తే కనుక సోషల్ మీడియాను కంట్రోల్ చేయడం కూడా ఒక హెచ్చరిక, వాళ్ళని అలర్ట్ చేయడానికి, భవిష్యత్తులో జాగ్రత్త పడడానికి, అప్రమత్తంగా ఉండి తన మీద వేలెత్తి చూపాలంటే చెక్ చేసుకుని చెప్పాలి అనేటటువంటి హెచ్చరిక జారీ చేయడానికే తప్ప సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ని మూయించేయడం కానీ అదంతా కాంగ్రెస్లో కొంత డెమోక్రసీ ఉంటుంది. అంటే నిజానికి రేవతి వీళ్ళని అరెస్ట్ చేసినప్పుడు కూడా దీనికి సంబంధించినటువంటివి దాదాపు ఢిల్లీ స్థాయిలో కాంగ్రెస్ హైకమాండ్ దృష్టిలోకి వెళ్ళినాయి. రాజ్దీప్ సర్దేశాయ్ లాంటి సీనియర్ జర్నలిస్టులు వాటిని అంటే ఇక్కడ అరెస్టు జరిగిన వెంటనే రాహుల్ గాంధీ, మల్లికార్జున్ ఖర్గే దృష్టిలో పెడుతూ వాళ్ళని ట్వీట్ చేస్తూ కూడా వాళ్ళకి ఆ సమాచారం అందించారు. ఇక్కడ ఉండేటటువంటి ముఖ్యమంత్రి కార్యాలయము చీఫ్ పబ్లిక్ రిలేషన్ ఆఫీసరు ఆ రాజ్దీప్ సర్దేశాయిని, తర్వాత కాంగ్రెస్ హైకమాండ్ని ఉద్దేశిస్తూ కూడా ఎందుకు ఈ కేసు పెట్టామనేది చెప్పారు. ముఖ్యమంత్రి revanth reddy కూడా దానికి సంబంధించి సంజాయిషి ఇవ్వాల్సి వచ్చింది. అంటే డెమోక్రసిక్గా కొంత ఉంటుంది కనుక నన్ను ఎవరు అడిగేవాళ్ళు లేరు, నేను అందరినీ కూడా అరెస్ట్ చేస్తాననేది లేదు. ఈ కేసుకు సంబంధించి కూడా ఢిల్లీ హైకమాండ్కి సంజాయిషి ఇవ్వాల్సి వచ్చింది. అందువల్ల సోషల్ మీడియా తమ పరిధులు దాటకుండా విమర్శలు, ఆరోపణలు స్థాయిలో లేదంటే ప్రజాభిప్రాయం వరకు చెప్పడానికి అభ్యంతరం ఏమీ లేదు. వాటిని వాళ్ళు స్వేచ్ఛగానే పౌర హక్కుల్లో భాగంగా, ప్రాథమిక హక్కుల్లో భాగంగా చేసుకోవచ్చు. కానీ తిట్టే స్వేచ్ఛ మాత్రం ఎవరిని తిట్టే స్వేచ్ఛ, మంత్రిని ముఖ్యమంత్రిని కాదు, వ్యక్తుల్ని కూడా, వాళ్ళ కుటుంబ సభ్యులను కానీ తిట్టే స్వేచ్ఛ ఎవరికి ఉండదు. ఖచ్చితంగా వాటికి సంబంధించి కేసులు ఫేస్ చేయాల్సి ఉంటుంది. అదే సమయంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కొంత డెమోక్రటిక్గా ఉంటుంది కనుక ఇది ఇక్కడ ఏ చర్య తీసుకున్నా చట్ట విరుద్ధంగా కానీ న్యాయబద్ధంగా లేని కానీ చర్యలు ఏమన్నా తీసుకుంటే జాతీయ స్థాయిలో కూడా ఇది పెద్ద రచ్చగా మారుతుంది. అందువల్లనే ఈ రేవతి వాళ్ళ మహిళా జర్నలిస్టులు అనేటటువంటి పేరు మీద అరెస్ట్ చేసినప్పుడు అది ఢిల్లీ హైకమాండ్ దృష్టికి కూడా వెళ్ళింది. అయితే revanth reddy వ్యక్తిగతంగా తనని దూషించినా లేదంటే వ్యక్తిగతంగా దుష్ప్రచారం చేసినా దానిని ఖచ్చితంగా ప్రభుత్వ నిర్ణయాలతోటి సంబంధం లేకుండా ప్రభుత్వాన్ని, ప్రభుత్వ చర్యలను తప్పుపట్టవచ్చు, లేదంటే ప్రభుత్వంలో అమలు కాని పథకాలను గురించి ఎత్తి చూపించవచ్చు. వీటన్నిటి వరకు ఎవరు ఏమీ తప్పు చెప్పలేరు. కానీ వ్యక్తిగతంగా శీలహనను అంటే క్యారెక్టర్ని అసాసినేట్ చేసేటట్టు, కుటుంబ సభ్యుల్ని తప్పు పట్టేటట్టు, దూషించేటట్టు, ప్రభుత్వ పాలనతో సంబంధం లేనటువంటి వ్యవహారాల్ని అశ్లీలంగా చిత్రీకరించినప్పుడు మాత్రం ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామన్నారు. ఆ మేరకు మాత్రము సోషల్ మీడియా జాగ్రత్త పడాలి. విమర్శలకి మీద విమర్శలు, ఆరోపణల మీద ప్రభుత్వం చర్యలు తీసుకుని వాళ్ళందరినీ ఆ ప్లాట్ఫామ్స్ మూయించేయడం, కేసులు పెట్టడం అనేది సాధ్యం కాదు. ఎందుకంటే కాంగ్రెస్ హైకమాండ్ కూడా చూస్తుంది. మిగిలిన ప్రాంతీయ పార్టీలతో కానీ జాతీయ పార్టీ అయినటువంటి భారతీయ జనతా పార్టీతో కానీ పోల్చి చూసినప్పుడు మాత్రం కాంగ్రెస్లో చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ ఉంటాయి కనుక revanth reddy ఏకఛత్రాధిపత్యంగా అన్ని నిర్ణయాలు తీసేసుకుని డెమోక్రటిక్ ప్లాట్ఫామ్ అయినటువంటి జర్నలిజాన్ని కూడా మూసివేయించేసి జర్నలిజం మీద నియంత్రణ, గుత్తాధిపత్యం సాధించడం, పెత్తనం చేయడం అనేది కాంగ్రెస్లో సాధ్యం కాదు. అందువల్ల ఆ మేరకు పెట్టిన కేసులు కూడా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఒకటి రెండు మీదే తప్ప మెయిన్ స్ట్రీమ్ మీడియా మీద ఎందుకు పెట్టలేదు? మెయిన్ స్ట్రీమ్ మీడియా మీద నమస్తే తెలంగాణ ఉంది, బీఆర్ఎస్కి అటు టీ న్యూస్ ఉంది, మరి వాళ్ళ మీద ఎందుకు పెట్టలేదు అంటే వాళ్ళు జాగ్రత్త పడుతున్నారు. వాళ్ళు విమర్శకి, ఆరోపణకి, దూషణకి మధ్యలో తేడాను పాటిస్తూనే ప్రసారాలు ప్రచురణ చేస్తున్నారు. కానీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మాత్రం ఆ పరిధిని దాటడం వల్ల వీళ్ళ మీద కేసులు వస్తున్నాయి, మెయిన్ స్ట్రీమ్ మీడియా మీద కేసులు రావట్లేదు. అది ఆ జాగ్రత్త జర్నలిజానికి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్కి మధ్య ఉండేటటువంటి ఆ తేడా ఉంది. ఆ తేడాను గుర్తించక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా జర్నలిస్టులే అనుకోవడం వల్లే ఈ రచంతా నడుస్తుంది. ఈ రెండింటికి మధ్య స్పష్టమైనటువంటి తేడా ఉంది. కాంగ్రెస్ పార్టీ కానీ ప్రభుత్వం కానీ పూర్తి స్థాయిలో ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అంటే స్వేచ్ఛాయుతమైనటువంటి మీడియా సాధనాలని గుత్తాధిపత్యంలో తీసుకోవడం కానీ, నియంత్రించడం కానీ, అణిచివేయడం కానీ సాధ్యం కాదు. ఎందుకంటే అక్కడ కొంత చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ ఉంటాయి.
Thank you sir, నమస్తే.